నమస్కారం వేదికపై ఉన్న పెద్దలకు తెలుగు ప్రజల ఖ్యాతిని గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మా మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ నా పాదాభివందనాలు ఈ సభకు వచ్చిన టీడీపీ నాయకులకు జనసేన సైనికులకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు మీడియా ప్రతినిధులకు నా ప్రత్యేక అభినందనలు ఇక్కడికి వచ్చిన అశేష జన్ జన సందోహాన్ని చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి వచ్చాయని అనిపిస్తుంది దుష్టపాలన అంతరించి మన చంద్రన్న చల్లని పాలన రాబోతుందని క్లియర్గా ఉంది దేవుడు మంచి స్క్రిప్ట్ ఆల్రెడీ రాసేశాడు అన్ని మంచి పరిణామాలే జరుగుతున్నాయి మన యువనేత నారాజ్ లోకేష్ గారి నవశకం సభ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యింది మీ అందరికీ తెలుసు ఈ నాలుగున్నర ఏళ్లుగా ఏ వర్గానికి న్యాయం జరగలేదు అలాగే ఏ రంగానికి కూడా మేలు జరగలేదు యువతని చూస్తే ఇవాళ దిక్కు లేని పరిస్థితి చదువుకుందాం అంటే విద్య లేదు చదువుకుంటే ఉద్యోగం లేదు అలాగే మహిళలు మహిళలకి భద్రత లేదు నిత్యావసర ధరలు పెరిగిపోయి ఏం చేయాలో కుటుంబాన్ని ఎలా నడపాలో తెలియని పరిస్థితి రైతుకి కనీస గిట్టుబాటు ధర కూడా లేదు ఇలా అన్ని వర్గాల ప్ర ప్రజలందరూ బా బాధపడుతున్నారు బీసీలు ఎస్సీలు ఎస్టీలపై దళితుల దళితులపై లేనిపోని అరాచకాలు ఉన్నాయి ఈ పరిస్థితి మారాలి రేపు టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ పరిస్థితి మారుతుంది యువతకి ఉద్యోగాలు నిరు నిరుద్యోగ భృతి కింద మూడు వేలు రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇంకా మీ అందరికీ తెలిసిందే మహాశక్తి పథకం తెలుసా లేదా మీ అందరికీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పదిహేను ఏళ్ళు నిండిన స్త్రీలకు నెలకు పదిహేను వందల రూపాయలు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇస్తున్నాము ఇవేగాక బీసీలకు రక్షణ చట్టం పూర్ లాంటి ఎన్నో పథకాలు మన ఇంట్రో మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము ఈ మన టీడీపీ జనసేన ప్రభుత్వం కోసం రా కదలిరా అంటూ అందరూ ప్రజల్ని చైతన్యపరచాలి రాష్ట్రంలో రాష్ట్రంలో రానున్నది టీడీపీ ప్లస్ జనసేన మన ప్రభుత్వం మాటలోనే ఉంది మన అంటే మీ అందరికీ తెలుసు మన ప్రభుత్వం రాబోతుంది మన తునిలో కూడా పసుపు జెండర్ రెపరెపలాడుతుంది సైకిల్ నినాదం హోరెత్తుతుంది చివరిగా ఒకటి నేను చెప్తాను నాతో పాటు అనాలి జాబ్ రావాలన్నా బాబు రావాలి ఇల్లు కావాలన్నా ఉపాధి కావాలన్నా ఆఖరికి రోడ్ కావాలన్నా మన భవిష్యత్తు గ్యారంటీ కోసం జై తెలుగుదేశం జై జనసేన మేడం ఎనుమల రామకృష్ణ గారు వారసురాలుగా రాటి తేలి స్పీచ్ ఇచ్చారు అలాగే